శ్రీ రాధాకృష్ణ పరబ్రహ్మణే నమః. మీరు ఏ విజయాలు సాధించద్దు, తిని కూర్చోండి అని నేను ఎప్పుడూ చెప్పను. అన్ని విజయాలు సాధించాలి, అన్ని లక్ష్యాలని చేరుకోవాలి, ఉన్నతమైన జీవితాన్ని జీవించాలి. అయితే ఈ ఉన్నతమైన లక్ష్యాలని సాధించాలి అనే క్రమంలో మీరు ఆనందము అని ఒకటి ఉంటుంది అని మర్చిపోతున్నారు. ఆనందాన్ని దేంతోనూ మనం పోల్చలేము, కొలవలేము. అది ఎప్పుడు సహజంగా మనలో ఉంది. దాన్ని కోల్పోయి ఇంకేం సాధించినా సరే అవన్నీ వ్యర్థములే. సరే, మాకు అవన్నీ అనవసరం, మేము ఉన్నతమైన లక్ష్యాలను సాధించి తీరాలి, కార్యాల్లో విజయాన్నే సాధించాలి అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో. నేను గతంలో చాలాసార్లు చెప్పాను, కార్యసాధకుడికి ఉండవలసిన లక్షణాలు ఏంటి, ఏమేమి విడిచిపెట్టాలి, ఎలా కార్యాలని సాధించాలి అని చెప్పాను. ఇప్పుడు మరింత విపులంగా చెప్తాను, శ్రద్ధగా వినండి. రెండు విషయాలు ఉన్నాయి ఇందులో, మూడు ఇందులో మూడు. ఏ బి అనుకోండి. ఏలో మూడు, జ్ఞానము, ప్రజ్ఞ, కల్పనాశక్తి. బిలో మనస్సు, బుద్ధి, శరీరము. ఇవి మూడు ఇందులో ఉన్నాయి, ఇవి మూడు ఇందులో. ముందు ఈ సెట్ ఆఫ్ త్రీ ఏంటో చూద్దాం. మొట్టమొదటిది జ్ఞానము, అంటే నాలెడ్జ్. ఇది సంపాదించుకోవాలి, తెలియని విషయాలను తెలుసుకోవాలి, చదువుకోవాలి, గురువులను ఆశ్రయించాలి, తెలివిని సంపాదించుకోవాలి, అంటే జ్ఞాన సముపార్జన చెయ్యాలి. ఈ జ్ఞాన సముపార్జన విషయంలో కొంతమందికి 5 రోజులు పట్టచ్చు, కొంతమందికి 10 రోజులు పట్టచ్చు. నేను ఎలా అయినా సాధించాలి అనుకునేవాడు 20 రోజులైనా సరే కష్టపడి ఈ జ్ఞానాన్ని సముపార్జన చేయగలడు. ఇక రెండో విషయం దగ్గరకు వస్తే, ఇలా సంపాదించిన జ్ఞానాన్ని నువ్వు ఎలా వినియోగిస్తావు అనే దాన్ని ప్రజ్ఞ అంటారు. అంటే how you apply your knowledge is called ప్రజ్ఞ. ఈ నిమిషం ఎలా స్పందిస్తున్నావు, ఈ నిమిషం నువ్వు స్పందించాలి అంటే నీకు జ్ఞానం ఉండాలి. ఈ వస్తువు వేడిగా ఉంటుంది, దీన్ని నేను ముట్టుకోకూడదు అని మనకు ఎలా తెలుస్తుంది? గతంలో అది ముట్టుకున్నప్పుడు మనకి చేయి కాలింది కనుక, ఆ జ్ఞానం ఇక్కడ ఉంది కనుక మనం ఇప్పుడు అది ముట్టుకోకుండా ఉంటున్నాం, అంటే స్పందిస్తున్నాం. నీకున్న నాలెడ్జ్తో, నీకున్న జ్ఞానముతో నువ్వు ఈ నిమిషం ఎలా స్పందిస్తున్నావు అనే విషయాన్ని ప్రజ్ఞ అంటారు. ఇది కొంతమందికి ఎక్కువ ఉండొచ్చు, కొంతమందికి తక్కువ ఉండొచ్చు. మంచి జ్ఞానవంతుడు కానీ ఆ నిమిషం చేయలేకపోవచ్చు, ఒక 2 రోజులు సమయం తీసుకుని చేయగలడు. మంచి జ్ఞానవంతుడు, బాగా చదువుకున్నవాడు ఈ నిమిషం ఇది నిర్ణయించలేకపోవచ్చు, ఆలోచించి చేస్తాను అనుకోవచ్చు, లేదా ఈ నిమిషం తప్పుగా నిర్ణయించవచ్చు జ్ఞానం ఉన్నప్పటికీ కూడా. ఇది అందరికీ సమానం కాదు, ఇది తపస్సు చేసి సాధించుకోవాలి. తర్వాత మూడో విషయం, నీకున్న జ్ఞానమును, నీకున్న ప్రజ్ఞాశక్తి, స్పందించే గుణాన్ని అంటే స్పాంటేనిటీ, ఈ రెండిటిని వినియోగించి నువ్వు ఏం సృష్టించగలవు లేదా ఏం కల్పించగలవు అనేది కల్పనాశక్తి అంటారు, అంటే క్రియేటివిటీ.
ఇది చేస్తేనే సమాజం నుంచి మనకి తిరిగి వస్తు రూపంలోనూ, సమాజం నుంచి తిరిగి మనకి డబ్బు రూపంలోనూ వస్తుంది. అంటే నీకున్న జ్ఞానమును, దాంతో నువ్వు స్పందించే ప్రజ్ఞను వినియోగించి నువ్వు ఏం కల్పించి సమాజానికి ఇవ్వగలవు అనే విషయం కల్పనాశక్తి. సమాజానికి ఇచ్చిన తర్వాత నువ్వు తిరిగి ఏదో ఒకటి పొందుతావు. అది విజయం అనుకోవచ్చు, లక్ష్య సాధించాము అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. సరే, మొత్తానికి ఉండవలసింది జ్ఞానము, ప్రజ్ఞ, కల్పనాశక్తి. మీలో చాలామంది గొప్ప గొప్ప విజయాలు సాధించాలి అనుకునే వాళ్ళు ఎవరినో ఒకరిని రోల్ మోడల్ కింద పెట్టుకుంటారు. అలాగే వీళ్ళకున్న ముఖ్యమైన లక్షణం ఏంటంటే పక్క వాళ్ళతో పోల్చుకుంటూ ఉంటారు. నేను ఎంత చదువుకున్నాను, నాకన్నా తక్కువ చదువుకున్నవాడు మంచి ఉద్యోగం సంపాదించాడు. నేను ఇంత కష్టపడి పనిచేస్తున్నాను, నాకన్నా తక్కువ పనిచేసేవాడికి ప్రమోషన్ వచ్చింది. నేను ఇంత డబ్బు సంపాదించి ఇంత శ్రమ పడుతున్నాను, కానీ నాకన్నా డబ్బు లేనివాడు, తెలివి లేనివాడు విలాసవంతమైన జీవితాన్ని పొందుతున్నాడు. ఈ హెచ్చుతగ్గులు ఎందుకు వస్తాయి అంటే ఈ జ్ఞానము, ప్రజ్ఞ, కల్పనాశక్తి ఈ మూడిటిని వినియోగించుకోవడంలో తేడాలు ఉన్నప్పుడు ఈ హెచ్చుతగ్గులు వస్తాయి. ఈ మూడిటిల్లో మీ దగ్గర ఏది లోపమో గమనించి దాని మీద పరిశ్రమ చేయాలి. అంటే బాగా చదువుకున్నవాడు కల్పించలేకపోవచ్చు, వాడి కల్పనాశక్తి లేకపోవచ్చు, కానీ కష్టపడి పని చేయగలడు. వాడు పనిచేసి ఉద్యోగం చేస్తూ జీతాన్నే పొందుతాడు. లేదు, చదువు తక్కువ ఉన్నప్పటికీ కల్పనాశక్తి ఎక్కువ ఉన్నవాడు క్రియేటివ్ నాలెడ్జ్తో కొత్త కొత్త విషయాలని కనిపెట్టి, ఈ మధ్య ఎంటర్ప్రెన్యూర్లు అది ఇది అని అంటున్నారు కదా, అలా కొత్త ఐడియాలతోటి ముందుకొచ్చి వాడు ఉన్నతమైన జీవితాన్ని సాధించవచ్చు. వాడిని చూసి వీడు ఏమనుకుంటాడు, నాకన్నా తక్కువ చదువుకున్నవాడు ఇంత సంపాదించాడు అని అనుకుంటాడు. కానీ కాదు, ఇక్కడ కల్పనాశక్తి బాగా పనిచేస్తోంది అని అర్థం చేసుకోవాలి. ఒకటి దగ్గర చదువు లేదు, కల్పనాశక్తి రెండూ లేవు, కానీ వాడు హాయిగా ఉన్నాడు. అంటే వాడి దగ్గర ప్రజ్ఞ ఉంది, ఆ నిమిషానికి వాడు చక్కగా స్పందిస్తాడు. దాన్ని స్పాంటేనిటీ అంటాం మనం. ఈ మూడు విషయాలని మనం తెలుసుకుని జ్ఞానము, ప్రజ్ఞ, కల్పనాశక్తి ఏ విషయంలో మనకి లోపం కలుగుతోందో తెలుసుకుని దాని మీద పరిశ్రమ చేయాలి. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం మనస్సు, బుద్ధి, శరీరము. ఇది నేను గతంలో చెప్పాను, అయినా సరే మళ్ళీ చెప్తా. ఏ కార్యం సాధించాలి అన్నా సరే ముందు మనసులో ఆ కార్యం సాధించాలి అనే కోరిక కలగాలి, నేను అది పొందాలి అనే కోరిక ఉండాలి. దీన్ని మనస్సు చూస్తుంది. అంటే మనసులో ఇచ్ఛాశక్తి ఉండాలి, నేను అది సాధించాలి, నేను ఇది చెయ్యాలి అని. అప్పుడు ఈ ఇచ్ఛాశక్తి ఉంటే సరిపోదు, దీనికి ఏం తోడవ్వాలి? జ్ఞానం తోడవ్వాలి. అంటే నేను సంకల్పించిన కార్యాన్ని ఎలా సాధించగలను, నేను సంకల్పించిన కార్యంలో లోటుపాట్లు ఏమొస్తాయి, ఇదంతా జ్ఞానశక్తి. ఈ రెండు ఉన్న తర్వాత శరీరం వాటి కోసం పనిచేయాలి, నిద్రపోకూడదు, సోమరతనం కూడదు ఇక్కడ.
ఈ రెండిటిని వినియోగించి శరీరం పనిచేయాలి. అప్పుడు మనం ఆ కార్యంలో విజయాన్ని సాధిస్తాం. అంటే మనస్సు, బుద్ధి, శరీరము ఏకకాలంలో ఒక లక్ష్యము మీద పనిచేసినప్పుడు మాత్రమే మీరు కార్యంలో విజయాన్ని సాధిస్తారు. ఉదాహరణకి నాకు గొప్ప లక్ష్యం చేరుకోవాలి అని కోరిక ఉంది, కానీ శరీరం సహకరించదు. అప్పుడు నేను ఆ లక్ష్యాన్ని చేరుకోను. లేదు, శరీరం సహకరిస్తోంది, మనసుకు సాధించాలి అనే కోరిక కూడా ఉంది, కానీ అది ఎలా సాధించాలి అనే జ్ఞానం నా దగ్గర లేదు. అప్పుడు కూడా ఆ కార్యం సఫలం కాకుండా పోతుంది. అలాగే గొప్ప బుద్ధి బలం ఉంది, శరీరము బలంగా ఉంది, కానీ మనసుకు కోరిక లేదు, వైరాగ్యం ఉంది మనసుకి. చేసి మాత్రం ఏం సాధిస్తానులే, ఇది సాధిస్తే మాత్రం వచ్చేది ఇంతే కదా, ఇది సాధించి బాగుపడిన వాడు ఎవడున్నాడు, ఇలా మనసుకు వైరాగ్యం ఉంటే అసలు ఆ కార్యాన్నే సంకల్పించం మనం. కాబట్టి కార్యసాధనలో మనసు, బుద్ధి, శరీరము ఇవి మూడు ఆంతరంగికంగా మనకి సహకరించాలి. ఇక సమాజం దగ్గరికి వచ్చేసరికి జ్ఞానము, ప్రజ్ఞ, కల్పనాశక్తి ఇవి మూడు ఉండాలి. ఇప్పుడు మీరు కార్యం సాధించడంలో లోపాన్ని పొందుతున్నారు అన్నప్పుడు ఈ విషయాల్లో దేంట్లో లోపం ఉందో గమనించండి. ఇక్కడైతే సాధారణంగా శరీరం బద్ధకంగా ఉండడం వల్ల ఈ లోపాన్ని పొందుతాం, అంటే కార్యాన్ని సాధించడం. జ్ఞాన సముపార్జన చేయొచ్చు, అందరికీ ఉంటుంది, ఉన్నతమైన జీవితం సాధించాలి, గొప్ప గొప్ప లక్ష్యాలని పొందాలి అని. అంటే మనసు పనిచేస్తుంది, బుద్ధి పనిచేస్తుంది. జ్ఞానం లేకపోతే నేర్చుకుంటాడు, చదువుకుంటాడు, తెలుసుకుంటాడు, రెండు బాగానే పనిచేస్తాయి, కానీ శరీరానికి బద్ధకం. ఇక్కడ మెయిన్ రీజన్ ఏంటి అంటే శరీరం, ఇది సహకరించదు సహజంగా, దానికి బుద్ధి తోడవుతుంది, తోడయ్యి అవి రెండు మనసుని చంపేస్తాయి. కాబట్టి ఈ సెట్లో ఈ మూడింటిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ ఏది లోపంగా ఉంది అనే దాన్ని గమనించుకుని, అంటే ప్రజ్ఞాలోపమా, జ్ఞానలోపమా, లేదా కల్పనాశక్తి, క్రియేటివిటీ లేదా అనేది మూడు చూసుకోవాలి. అప్పుడు మీరు పక్కవాడితో పోల్చుకోవాలి, నాలో ఏం లేదు అని, వాళ్ళలో ఏముంది కాబట్టి వాడంత ఆనందంగా ఉన్నాడు అనేది మీకే అర్థమవుతుంది. ఈ మూడు వీటిల్లోనే ఉంటుంది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. 3:30కు లేచే సాధన చెయ్యాలి, ఒక రోజులో గంటసేపు మెడిటేషన్ చేయాలి, 6 ప్యాక్ ఉండాలి, ఇవే తినాలి. ఇవి ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కలిసి మన మీద రుద్దుతున్నారు. అంటే ఒక మానవుడు పొద్దున్న 3:30కే లేవాలి, అప్పుడే సాధన చేయాలి, గంటసేపు మెడిటేషన్ చేయాలి, ఇలాగే తినాలి, ఇలాగే ఉండాలి, వారానికి 2 పుస్తకాలు చదవాలి, వీడే గొప్పవాడు అని చెప్తున్నారు మనకందరూ. ఇవి చేయలేని వాళ్ళందరూ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఏమని, నేను చేయలేనేమో, లేదా నేను గొప్పవాడిని కాదేమో అని. కాదు, ఇక్కడ ఇంకొక గొప్ప సూక్ష్మమైన విషయం ఉంది. ఏంటి అంటే బ్రహ్మముహూర్తాన్ని నేనేం తప్పు పట్టట్లా, కానీ బ్రహ్మముహూర్తం యొక్క గొప్పతనం ఏంటో కూడా చెప్తాను ఇప్పుడు నేను. అంటే ఉదయం 3:30కి లేచి సాధన చేస్తే కార్యాన్ని సాధిస్తున్నాం. లేదు, 9ంటికి లేచి కార్యాన్ని సాధించాలి అని పనిచేసిన వాడు కూడా కార్యాన్ని సాధిస్తున్నాడు. మరి తేడా ఏంటి అంటే, ఒక కార్యాన్ని సాధించడానికి 50 రోజులు పడుతుంది అనుకుందాం. అదే కార్యాన్ని బ్రహ్మముహూర్తంలో సాధన చేస్తే 30 రోజులే పడుతుంది. అంటే ఇక్కడ కాల పరిమితి తగ్గుతోంది. నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి కాల పరిమితి తగ్గుతోంది. మానవుడి జీవితంలో అన్నిటికన్నా ముఖ్యమైనది కాలం. నువ్వు ఎంత కాలంలో దాన్ని అచీవ్ చేసావు అనే విషయాన్నే మనకి పరిగణలోకి తీసుకుంటాం. కాబట్టి కాలం చాలా విలువైంది అన్నప్పుడు ఆ కాలం యొక్క పరిమితిని తగ్గించడం కోసం 3:30 ఉదయాన్నే సాధన చేసినట్లయితే ఆ కాల పరిమితి తగ్గుతుంది. ఇంతకన్నా గొప్ప విషయం బ్రహ్మముహూర్తంలో ఏం లేదు. అంటే ఉంది, అలా సాధించాలి అనుకున్నప్పుడు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? నేను 3:30కు లేవట్లేదు కాబట్టి ఇవాళ లేవల, కాబట్టి ఇవాళ నేను ప్రారంభించిన పని రేపు 3:30కు లేచి మొదలు పెడతా అనుకుంటా, రేపు లేవను. ఇలా వీడు అసలు కార్యం ఎన్నటికీ సంకల్పించట్లా. అసలు కార్యమే మొదలు పెట్టకపోతే ఇంక విజయం ఎప్పుడు సాధిస్తాడు? కాబట్టి 3:30కు లేచి మొదలుపెట్టిందే కార్యము అని అనుకోక్కర్లా. మీరు కార్యం ప్రారంభించండి, లక్ష్య సాధన వైపు వెళ్ళండి. అప్పుడు ఇంకా తొందరగా సాధించాలి అనుకున్నప్పుడు ఏం చేయగలము అనే ఆలోచన పుట్టుతుంది. ఇవన్నీ పుట్టకుండా చేసేస్తున్నారు. మీరు 3:30కే లేవాలి, మెడిటేషనే చేయాలి, సిక్స్ ప్యాక్ ఉండాలి, వ్యాయామం చేయాలి, ఇవే తినాలి, ఇప్పుడే మెదడు బాగా పనిచేస్తుంది, మెదడులో ఇవి ఉండాలి అవి ఉండాలి అన్ని ఉండవు. మనం ఏం సాధించాలనుకుంటున్నామో దాన్ని ముందు ప్రారంభించాలి. ప్రారంభించడానికి సమయం ఏముండదు, ఇప్పుడే ప్రారంభించండి. అయితే మీరు ప్రారంభించి కొంతకాలం మీరు దాంట్లో సాధించాలి అని తపస్సు చేస్తూ ఉండగా మీకే బుద్ధి వస్తుంది, ఇది ఇంకా తొందరగా సాధించాలంటే ఏం చేయాలి. అప్పుడు వస్తాయి ఈ బ్రహ్మ ముహూర్తము, లేదా మెడిటేషను, లేదా శరీరం దృఢంగా ఉండాలి, మనసు బలంగా ఉండాలి, బుద్ధి పనిచేయాలి, జ్ఞానం ప్రకాశించాలి, మేధాశక్తి ప్రజ్ఞ పనిచేయాలి, ఇప్పుడు కల్పనాశక్తితో మనం ఇది సృష్టించాలి. ఇవన్నీ మీకే వస్తాయి. అసలు ఏ పని మొదలు పెట్టకుండా ఉంటే ఏది రాదు. కాబట్టి కార్యం మొదలు పెట్టండి, మొదలు పెట్టాలి. అది మొదలు పెట్టిన తర్వాత వచ్చే విఘ్నాలను అధిగమించాలి, తర్వాత ఆ కార్యంలో లక్ష్యాన్ని సాధించాలి. ఇప్పుడు నాలాంటి వాడు వస్తాడు, ఇవేమీ లేవు, అన్నీ శివుడే చూసుకుంటాడు, నా పని మాత్రం నేను చేస్తాను అంటాడు. అయినా సరే ఇవన్నీ జరుగుతాయి. ఇక్కడ మనసు, బుద్ధి, శరీరము పనిచేయాలి, జ్ఞానము, ప్రజ్ఞ, కల్పనాశక్తి పనిచేయాలి. కానీ నేను ఇవేమీ పరిగణలోకి తీసుకోను, కేవలం పరమేశ్వరుడికి నమస్కరిస్తా, పూజిస్తా, నా పని నేను త్రికరణ శుద్ధిగా చేస్తా. దీన్నే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అని చెప్పింది. కాబట్టి మనకి కర్మ చేయడం యందు మాత్రమే అధికారం ఉంది, కర్మ ఫలం మీద అధికారం లేదు. ఇప్పుడు కర్మఫలం లభించకపోతే దుఃఖాన్ని పొందుతున్నాం. అటువంటి దుఃఖం పొందకుండా ఉండాలి అని నేను చెప్పాను. ఏమని? ఏ విజయం సాధించినా ఏ విజయం సాధించకపోయినా సరే మనం ఆనందంగా ఉండాలి అని చెప్పడం ప్రధానమైన ఉద్దేశం. కాబట్టి ఉన్నతమైన లక్ష్యాలు సాధించాలా, ఇవన్నీ పరిగణలోకి తీసుకోండి.
ఆనందంగా ఉండాలా? వాటికి వీటికి సంబంధం ఏమీ లేదు. ఆనందం అనేది మానవుడికి సహజమైన లక్షణం. అది ఎప్పుడూ మనతోనే ఉండాలి, ఎప్పుడూ ఆనందంగా ఉండాలి. పని చేసినా ఆనందంగా పనిచేయాలి. కష్టపడి పని చేస్తా అనుకోవడం, ఆనందంగా పనిచేయాలి. ఏదన్నా సాధించాలి అనుకున్నప్పుడు ఆనందంగా చేయాలి. ఆనందంగా చేసినప్పుడు ఇంకా తొందరగా, అంటే బ్రహ్మ ముహూర్తంలో చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో అదే ఆనందంగా చేసిన వాడికి అదే ఫలితం వస్తుంది. పైగా వాళ్ళ లక్ష్యంలో విజయం సాధించినా సాధించకపోయినా సరే విజయాన్నే పొందినట్టు. అంటే ఎప్పుడు ఆనందంగానే ఉన్నాడు వాడు. గతంలో ఎలా ఉన్నాడో ఆ కార్యసాధన తర్వాత కూడా అలాగే ఉన్నాడు. విజయం సాధించినా ఆనందంగానే ఉన్నాడు, సాధించకపోయినా సరే ఆనందంగా ఉన్నాడు. కాబట్టి ఫైనల్గా చెప్పేది ఏంటి అంటే, మానవుడు ఆనందంగా ఉండడం కోసమే అన్ని పనులు చేస్తాడు. అన్ని పనులు కోసం మన ఆనందాన్ని పాడు చేసుకోవద్దు. మనం ఆనందంగా ఉండాలి, అన్ని పనులు సాధించాలి, ఉన్నతమైన జీవితాన్ని జీవించాలి, చక్కగా ఆనందంగా ఉండాలి. ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటారు అని నేను అనుకుంటున్నాను. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.